హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, షాప్ అయితే సదిరేసినాం. ఈరోజు సండే కదా, జనాలు అయితే లేరు ఎక్కువ, గిరాకీ ఏం లేదు. ఇంకా వచ్చేసి ట్రాక్టర్ సీట్ అయినా రెడీ చేసి పెడదామని ఒకటి ట్రాక్టర్ సీట్ అయితే కుడదామని చూస్తున్నా ఫ్రెండ్స్. గిరాకు లేకుండా ఏం పని ఉండదుగా ఫ్రెండ్స్, అందుకోసం ట్రాక్టర్ సీట్ రెడీ చేసి పెట్టుకుంటా. రెగ్జిన్ అంతా ఇలా మంచిగా ఒక తీరుగా మడత పెట్టుకొని పెట్టుకుంటే కట్ చేసేటప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా అంతా బిండలుగా కాకుండా ఇట్లా మడత లెక్క పెట్టుకొని పెట్టుకుంటా. చాలా బాగా ఖాళీగా ఉన్నప్పుడు ట్రాక్టర్ సీట్లు ఇలా రెడీ చేసి పెట్టుకుంటే కస్టమర్ రాగానే ఇచ్చేయచ్చు. ఏ బండికి ఆ బండి పేరు రాసి పెడతా. స్వరాజు, మహేంద్ర, సోనాలిక ఇలా అన్ని రకాల ఏ బండికి ఆ బండి సైజులు కుట్టి కొలతలు దేని దానికే ఉంటాయి, దేనికి పేర్లు దానికి రాసి పెడితే ఇదిగో ఇలా స్వరాజ్ అని రాసి పెడతా.
ఇగో ఇలా పేర్లు రాసి పెడతాయి, ఏ బండికి ఆ బండి పేరు. ఎమ్మటే కట్ చేయంగానే పేర్లు రాసి పెడితే దేని దానికి గుర్తు. ఇలా ఒకటి సింగిల్ కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఇలా డబల్ కుట్టు వస్తుంది పైనంగా. డబల్ స్టిచ్చింగ్ వేస్తాం ట్రాక్టర్ సీట్లు మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా డబల్ వస్తుంది. సీట్ అయితే ఇలా రెడీ అవుతుంది. జోబ్ వేసిన దీనికి ఇంకా దారం ఒకటి వేస్తే కింది సీట్ రెడీ అయిపోతుంది. దారం. సీట్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్.